Welcome to SN Channel. ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు మంగళవారం సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. 10 ఎమ్మెల్యేల విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ రోజు విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఇరు పార్టీల్లో ఉత్కంఠ నెలకొంది. గత విచారణ సమయంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఎప్పటిలోగా నిర్ణయం తీసుకుంటారో చెప్పాలన్న సుప్రీంకోర్టు తీర్పు తమకు అనుకూలంగా ఉంటుందని బీఆర్ఎస్ భావిస్తుంది. గత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు తెలంగాణకు కూడా వర్తిస్తాయని బీఆర్ఎస్ అంటుంది. దీంతో తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఉప ఎన్నికలకు క్యాడర్ సిద్ధంగా ఉండాలని కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు సూచించారు. ఉప ఎన్నికలు వస్తే గెలుపు తమదేనని అంటున్నారు. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలు వివరణ ఇవ్వాలని అసెంబ్లీ స్పీకర్ నోటీసులు ఇచ్చారు. దీంతో తమకు 40 రోజుల సమయం కావాలని పార్టీ మారిన ఎమ్మెల్యేలు స్పీకర్కు సమాధానం ఇచ్చారు. ఈ క్రమంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో తరపు లాయర్ల తోడు సాయం సొంతంగా లాయర్లను పెట్టుకున్నారు. బీఆర్ఎస్ హయాంలో ఫిరాయింపులపై అప్పటి స్పీకర్ నిర్ణయం తీసుకోలేదని పార్టీ మారిన ఎమ్మెల్యేలు అంటున్నారు. ఈ విషయంలో కోర్టులోనే తేల్చుకుంటామని ఫిరాయింపు ఎమ్మెల్యేలు స్పష్టం చేశారు. కాగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వెళ్లిన 10 మంది ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని గులాబీ పార్టీ వరుస పిటిషన్ను దాఖలు చేసింది. ఎమ్మెల్యేలు పాడి కౌశిక్రెడ్డితో పాటు వివేకానంద గౌడ్ దాఖలు చేసిన రెండు పిటిషన్లతో పాటు ఇటీవల తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. గతంలో పాడి కౌశిక్ రెడ్డి, వివేకా కలిసి పార్టీ ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యేలపై పిటిషన్ వేయగా, మరో ఏడుగురు పేర్లను జత చేసి కేటీఆర్ మరో పిటిషన్ దాఖలు చేశారు. ఈ రెండు పిటిషన్లు జత చేసి ఈ నెల 10న సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ జరిపింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.